హాయ్ హలో అందరికీ నమస్తే అన్న, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నా. ఏం లేదన్నా, పొద్దున్నే తెల్లవారుజామునే తోట దగ్గరకు వచ్చి ఏందిరా చేస్తున్నారని అనుకోవచ్చు. ఏం లేదన్నా, కలింగరకు బోదలేద్దామని కలింగర పంట పెట్టడానికి ఇలా బోదలేస్తా ఉన్నా. పొద్దు పొద్దు లేవగానే కూలోళ్ళందరినీ అక్కడ చేర్చాలి కదా, అందుకే మార్నింగ్ మార్నింగే లేచి అట్లా ఎత్తుకొని పోతున్నా. వెనకలుండే పట్టలు అవే కలింగర పట్టలు, ముందర వాటర్ ట్యాంకు నీళ్ళు ఇద్దామని మన కూలోళ్ళందరికీ వేసుకుని ఒక్కని పోతున్నాను. చూడండి అన్న స్వామి, నేను రాకముందే అప్పటికే లేటర్ పరిచేశారు మన వాళ్ళందరూ. బాగానే పరిచినారు. నేను రాకముందే లెటరు ఓ పక్క పట్ట కప్పేస్తారు మన కూలోళ్ళు. అదో అలా అన్న మన కలింగర పట్ట ముందు పెట్టే ముందు ఇలా చేస్తారు. ఇదిగో నువ్వు ఇలా ఇద్దరిద్దరు ఆ పక్క ఒకరు ఈ పక్క ఒకరు దాన్ని జరుపుకుంటా మధ్యలో లాటర్ వేసుకుంటా సర్వ్ చేసుకుంటా ఆడి వరకు అట్లా వేసుకుంటా పోతారన్న. అదే అన్న కలింగర పంటకు ప్రాసెస్. ఈ తోట అయితే ఆల్ క్లియర్, ఆ తోట కూడా ఆల్ క్లియర్. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఒకటే ఒకటి బ్యాలెన్స్ ఉందన్నో, అది కూడా చూపిస్తా చూడండి అన్న. అంతలోపు ఒక చిన్న బ్రేక్, అన్నం తినేద్దాం, టిఫిన్ తినాలి కదా. టిఫిన్ అంటావు మళ్ళీ ఏంద్ర అన్నం తింటాం అనుకోవచ్చు. మా తోట సైడు మనకు టిఫిన్లు ఎన్ని తనంగా ఉన్నా అన్నం తినాల్సిందే, ముద్ద దిగాల్సిందే, పని చేయాల్సిందే. ఇదిగో అన్న నెక్స్ట్ ప్రాసెస్ ఇదే. అలా బొక్కలు పెట్టుకుంటా పోవాల, తర్వాత ఇత్తనాలు నాటాల. ఇత్తనాలు ఏంటో కాదన్నా చూడండి, అవే కళింగ ఇత్తనాలు. అలా ఇత్తనాలు పెట్టినప్పుడు అవి అన్నీ చూసుకొని కవర్ పక్కకు జరిపేసి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇత్తనాలు అట్లా పెట్టేస్తారన్న. మన కంపెనీ ఇదే అన్న, సంపూర్ణ నుంచి సంపూర్ణ బెటరే. పోయినసారి పంట బాగానే వచ్చింది, ఇప్పుడు ఏ విధంగా వస్తుందో దేవునికి ఎరిగాను, మనకు కూడా తెలియదు. ఆ తోట క్లియర్ అయిపోతుందన్న. ఓ పక్క వెంటనే మళ్ళీ ఇత్తనాలు.